Hi, welcome to Nagajyothi vlogs. ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మస్తుగా ఉన్నా. ఇక మేమైతే మొన్న పార్కు పోయినామండి. పార్కులో పిల్లలు ఏ విధంగా ఆడతారు, ఎట్లా ఆడతారు అనేది అయితే నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి. మేము వెళ్ళిందైతే మా ఇంటి దగ్గర ఉన్న మున్సిపాలిటీ పార్క్ అండి. అంటే ఎక్కువ ఏమైతే ఆడుకోవడానికి ఉండవు, నార్మల్గా ఉయ్యాలలు, స్లైడింగు, పార్కులో వాకింగ్ చేయడానికి, పిల్లలు చిన్నగా క్రికెట్, షటిల్ ఆడుకోవడానికి ప్లేస్ మాత్రం ఉంటుందండి. ఇక అక్కడైతే పిల్లలు ఊగడానికి ఉయ్యాలలు, స్లైడరు, ఇగో ఇదైతే మెట్లు ఎక్కడానికి అయితే బాగుంటుంది. మా పిల్లలైతే ఆ విధంగా చాలా బాగా ఆడుకున్నారు అనుకో. అందరు పిల్లలు ఈ విధంగా అయితే పార్క్లో ఎంజాయ్ చేస్తారు. కానీ మా బిడ్డ మాత్రం ఏం చేస్తుంది అంటే ఓన్లీ కింద ఇసుక ఉంది కదా, ఆ ఇసుకలో మాత్రమే ఆడుకుంటుంది. చూడండి ఎలా ఆడుతుందో. ఆమెకి ఇసుకలో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఇట్లా ఇసుకలో ఆడుకుంటుంది కదా అని చెప్పేసి బీచ్కి తీసుకెళ్దాం అనుకున్నాం. కానీ ఈ సంవత్సరం సమ్మర్ హాలిడేస్ అయితే కుదరలేదండి. ఏం చేద్దాం చెప్పండి, ఇక నెక్స్ట్ ఇయర్ అయితే చూద్దాంలే. కానీ ఇక అందుకని అప్పుడప్పుడు అయితే అట్లా తీసుకొని వెళ్తాను. ఆ పార్కులో ఆ ఇసుకలో అయితే ముద్దుగా ఆడుకుంటూ ఉంటుంది. దానికి సంబంధించిన బొమ్మలు కూడా నేను కొన్నా అండి లాస్ట్ ఇయర్, అవే ఇప్పుడు యూజ్ చేసుకుంటా ఆడుతూ ఉన్నది. ఇక ఈమె బొమ్మలు చూసి అయితే చుట్టుపక్కల ఉన్న పిల్లలు వాళ్ళు వీళ్ళు అయితే వచ్చి ఈమె పక్కనే కూర్చొని అయితే ఆడుకుంటారు. కానీ ఒక్క బొమ్మ మాత్రం ఒక్కరికి ఇయ్యది, వాళ్ళ అన్నకు ఆమెకు నచ్చిన వాళ్ళకి తప్ప ఎవ్వరికి ఇవ్వదండి బొమ్మలను. మనమైతే చిన్నప్పుడు గిట్లనే ఇసుకలు ఆడుకునేటోళ్ళం కదా. ఇప్పుడైతే ఇసుక పార్కులో పోసిలు కాబట్టి ఆ పార్కులను అయితే ఇసుకతో ఆడుకుంటారు. నాకైతే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. మీకు కూడా అట్లాంటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మా పాప అయితే ఎప్పుడు పార్క్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ఆడుకునే ఆట ఇసుకలో ఆట, తర్వాతనే ఉయ్యాలైనా స్లైడర్ అయినా రౌండ్గా తిరిగే రంగుల రాట్నమైనా ఏదైనా ఆడుతుంది. మేము పార్కుకు పోయిందే సాయంత్రం 5:30 6 అయిపోయింది. ఇక మేము ఇసుకలో ఆడుకునేసరికి చీకటి అయింది అనమాట. చీకటి అయింది, లైట్లు పడ్డాయి చూడండి. ఇక మా కొడుకు అయితే కాసేపు క్రికెట్ ఆడుకొని వచ్చిండు. ఇంతకు ముందు ఆడిండు చూడండి, ఎక్సర్సైజ్ చేసేది. ఆ తర్వాత అది ఆట ఆడిండు. ఇక తర్వాత జంపింగ్లు చేసిండు. ఆ తర్వాత స్లైడర్ ఆడిండు. వాళ్ళ అన్న స్లైడర్ ఆడితే మా బిడ్డ ఊరుకుంటుందా? ఖచ్చితంగా ఆమె కూడా ఆడుతుంది అనమాట. ఆమె కూడా ఆడింది అనుకో. ఇక మేము ఆడుకునే లోపు మా పక్కన అమ్మాయి వాళ్ళు కూడా వచ్చేసిళ్ళు అనుకో, మా గానవి ఫ్రెండ్స్ వాళ్ళు. ఇక వాళ్ళని చూసి మా గానవి, గానవిని చూసి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు పోటీ పడి ఆడిళ్ళు. ఇక మా మాన్యుగాడైతే మా గానవిని గెలవనియడు కదా, మా అంతే మా గానవి కూడా మా మాన్యుడు గెలవనియదు అనుకో. వాళ్ళ అన్నని తోసేసి ఆమె, ఆమెను తోసేసి వాళ్ళ అన్న, ఒకళ్ళ నెంబర్ ఒకటి పోటీ పడి స్లైడర్ ఆడిళ్ళు. ఇక స్లైడర్ ఆడి బోరు కొట్టిన తర్వాత పక్కన ఉన్నదైతే ఇగో ఇది నిచ్చెనలాగా ఉన్నది, అదైతే ఎక్కింది మా బిడ్డ. మా బిడ్డ అయితే కొంచెం డేర్ అండ్ డాషింగ్ అండి, ఎక్కడ భయపడేదే లేదు, తగ్గేదే లేదు అన్నట్టు ఉంటుంది అనమాట. చూడండి ఎట్లా ఆడుతుందో, రాత్రి అయింది చీకటి అయింది అనేదే లేకుండా ఆడుతూనే ఉన్నది. ఇగో ఈ వరకు ఎక్కిన తర్వాత ఇక కొంచెం దానికి ముందుకెళ్ళడం రాలేదు, అందుకని చెప్పేసి కొంచెం భయపడ్డది. కానీ లేదంటే ఇంకా బాగా ఆడుకునేది. ఇక ఆడుండి ఆడిన తర్వాత అమ్మో భయపడతానని చెప్పేసి నేనైతే కిందికి దింపేసిన. మా చెల్లె చేసింది నేను చేయొద్దా అని చెప్పేసి మరి మా కొడుకు అయితే తగ్గేటోడు కాదు కదా, అందుకని చెప్పి వాడైతే మళ్ళీ వాడెక్కిండు. మరి ఇక మొగోళ్ళు అంటే కొంచెం డేర్గానే ఉండాలి కాబట్టి వాడైతే ఆ ఎక్కిన ప్లేస్ నుండే ఒక జంప్ చేసిండు అన్నమాట.
వాడు ఇంతకుముందు చాలా భయపడేటోడు, కానీ ఇప్పుడైతే చాలా ధైర్యవంతుడు అయిపోయిండండి. చాలా డేర్ అండ్ డాషింగ్ అయిండు. చెల్లెని చూసి నేర్చుకున్నాడో మరి చెల్లె కోసం నేర్చుకున్నాడో తెలియదు, కానీ చాలా డేర్ అయిపోయిండు అన్నమాట. ఇక ఎగురుతును కూడా అయిపోయిందా, ఇక చీకటి అయిందని చెప్పేసి చాలా మంది అయితే ఇంటికి వెళ్ళి ఇక ఉయ్యాలలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక ఉయ్యాలలు ఖాళీగా ఉంటే ఏం చేద్దాము, మా బిడ్డనైతే నేను ఎక్కుతా అన్నది. సరే అని ఎక్కి అయితే ఊపిన. ఇదివరకు అయితే ఉయ్యాలంటే భయపడేది, మరి ఇప్పుడు ఎందుకో చాలా బాగానే ఆడుకున్నది. నాకు కూడా హ్యాపీ అనిపించింది ఆమె ఊగే ఊగుడుకు. ఇక మా పక్కన ఉన్న వాళ్ళని చెప్పాను కదా, ఇగో వాళ్ళేనండి. ఆ పాప ఊగిందని ఊగిందా ఏందా అనేది అయితే తెలియదు, కానీ ఊకనైతే ఊగింది. ఇక అది అయిపోయిన తర్వాత ఇగో సీసా ఇదైతే ఇటు అటు మంచిగా తరాజులాగా ఊగేదనుకో, ఇట్లనే మా బిడ్డనైతే ఇగో ఆ పాప ఉన్న మా బిడ్డ అయితే మంచిగా తరాజులాగా ఊగుతూ ఉన్నారు. ఏమో ఇంతకుముందు అయితే మా బిడ్డ ఇవన్నీ భయపడేది, మరి ఇప్పుడైతే డేర్గా చేస్తుంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇట్లనే అప్పుడప్పుడు తీసుకుపోతూ ఉంటే పిల్లలు చేంజ్ అవుతారని అర్థమైంది అన్నమాట. పిల్లలు తోటి వారితో ఆడుకుంటేనే కదా అండి వాళ్ళతో పాటు మనకు షేరింగు, ఇంకా ఒకరితో ఒకరు ఫ్రెండ్గా ఉండడం అనేది నేర్చుకుంటారు. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి వదలండి, ఇంట్లోనే పెట్టుకోకుండా అందరితో కలిసిమెలిసి ఉంటేనే కదా అన్నీ మనకు తెలిసేది. ఇక ఇదైతే పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చేది ఉంటుంది కదా ఎక్కడము, అదైతే మా బాబు ఎక్కేసిండు. వాడు ఎక్కిన తర్వాత మా బిడ్డ ఊకుంటుందా, మా బిడ్డ కూడా ఎక్కింది అనుకో. ఇక మా బిడ్డనైతే మస్తు ఫీట్లు ఎత్తదండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అయితే భయపడినట్టే ఎత్తది. మరి ఎప్పుడు ఏది నమ్మాలో నాకు కూడా అర్థం కాదనుకోండి. ఇక వాళ్ళందరూ ఊగేసరికి నాకు కూడా కొంచెం ఉయ్యాల ఊగాలనిపించింది, అందుకని నేను కూడా ఉయ్యాల ఊగేశాను. మీరు కూడా పెద్దగైన తర్వాత ఉయ్యాలలు ఊగేలా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నేనైతే చిన్నప్పుడు మస్తు ఉయ్యాలలు ఊగేదాన్నండి. కాకపోతే కొంచెం పెద్దగైన తర్వాత ఏమైందో తెలియదు, కానీ కొద్దిసేపు ఉయ్యాలు ఊగితే మాత్రం కళ్ళు తిరగడము, వామిటింగ్ అవ్వడం అయితే జరుగుతూ ఉన్నది. అందుకని మానేసిన. ఇప్పుడు చాలా రోజుల తర్వాత మా పాప దయ వల్ల అయితే ఉయ్యాలలో అయితే ఊగినా ఏం అనిపించలేదు. అంత చీకటి ఉన్నా కానీ దోస్తులు ఉంటే ఆగేదే లేదు, తగ్గేదే లేదు అన్నాడు. మా బిడ్డ అయితే మళ్ళా పోయి ఉష్కలు ఆడుకుంటుందండి. ఇక పార్కు మొత్తం తిరిగింది, అయిపోయింది, ఇసుకలు ఆడుకున్నది. లాస్ట్కు ఈ రంగుల రాట్నం ఎక్కాలని ఏడ్చింది. ఇక దోమలు కుడతానే పోదాంపా అంటే ఏడ్తనే ఉన్నది. ఇక సరే ఏడ్తా అంటే తీసుకుపోతే అలా కూర్చోబెట్టిన, అయినా నన్ను ముందు కూర్చుందుకు కూర్చోబెట్టలేదు అని చెప్పేసి అయితే ఒకటే ఏడుపు అయితే ఏడ్చింది. ఏడ్చినా పర్వాలేదు, ఇక ఆమె ఆనందం కోసం అని చెప్పేసి ఒక రౌండ్ అయితే తిప్పినాము. ఇక తిప్పిన తర్వాత ఇంటికి పోదామని రెడీ అయినాము. పార్కులో వెళ్ళగొట్ట ముందే ఇంటికి పోతే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే బయలుదేరినాం. Please subscribe for more videos. Thank you.